O10 వార్తలకి స్వాగతం. ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం జంగారెడ్డిగూడెం పట్టణంలో ఈరోజు ఎంపీ అభ్యర్థి పుట్ట మహేష్ యాదవ్, ఎమ్మెల్యే అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ ఎలక్షన్ క్యాంపెయిన్లో పాల్గొనడం జరిగింది. చేను ప్రసాద్, ఏపీ స్టేట్ బీసీ సాధికార డైరెక్టర్, ఏలూరు జిల్లా కృష్ణ బలిజ కుల సంఘ సంక్షేమ సంఘం అధ్యక్షులు పాల్గొన్నారు.
పుట్ట మహేష్ యాదవ్ గారి నాయకత్వం, సొంగ రోషన్ కుమార్ గారి నాయకత్వం, సొంగ రోషన్ కుమార్ గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. మరి జగన్మోహన్ రెడ్డి గారు బీసీల మీద ప్రేమ ఉన్నట్టుగా కళ్ళబొల్లి మాటలు చెప్తూ, మరి గత 5 ఏళ్ల నుంచి కూడా నా బీసీ సోదరులు, నా ఎస్సీ సోదరులు అనుకుంటూ వాళ్ళ మీదే దాడులు చేస్తూ వాళ్ళనే అనగదొక్కినటువంటి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాగే ఇవాళ బీసీలకి 35% ఉన్నటువంటి రిజర్వేషన్లని 24%కి తగ్గించినటువంటి మహానుభావుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. మరి 75,000 కోట్ల రూపాయలతో నేను బీసీలకి నేను సప్లాన్ ప్రకటించి నేను అవి చేస్తాను ఈ చేస్తానని చెప్పిన మహానుభావుడు మరి ఏం చేశాడో బీసీ సోదరులకు సమాధానం చెప్పాలి. అలాగే బీసీ సోదరుల్ని, ఎస్సీ సోదరుల్ని ఎంతమందిని నువ్వు కక్షపూరితంగా వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టావు, ఎంతమందిని చంపించావు అనే దానికి కూడా వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మరి ఇలాంటి బీసీ సోదరులను అనగదొక్కకుండా నువ్వు నా యాదవ సోదరులు, నా గౌడ సోదరులు అనుకుంటూ నువ్వు కళ్ళబొల్లి మాటలు చెప్తూ ఇవాళ కూడా వాళ్ళని మభ్యపెట్టే పరిస్థితిలో నువ్వు ఉన్నావు. కానీ బీసీ సోదరులు ఎవరూ కూడా నిన్ను నమ్మే పరిస్థితిలో లేరు. వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి మేమంతా తెలుగుదేశం వెన్నంటి ఉంటాం, మాకు న్యాయం చేసింది చంద్రబాబు గారు మాత్రమే, తెలుగుదేశం ప్రభుత్వం మాత్రమే అని చెప్పినటువంటి బీసీ సోదరులకు అందరికి కూడా మా తెలుగుదేశం తరఫున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. మరి అలాగే చంద్రబాబు నాయుడు గారు రేపు అధికారంలోకి వచ్చాక మరి పెన్షన్ ఏదైతే ఉందో 4,000 రూపాయలకి పెంచి మరి ఆదుకుంటామని చెప్పినటువంటి వ్యక్తి. మరి అలాగే మరి 18 ఏళ్లు నిండినటువంటి ఆడబిడ్డలకు ఆసరాగా ప్రతి నెల 1,500 రూపాయలు ఇస్తామని చెప్పారు. మరి మహిళలకి ప్రతి ఒక్కరు చదువుకునే పిల్లలు ఉంటే, వారు పేదవారు అయి ఉంటే, మరి ప్రతి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా ఆ పిల్లలకి 15,000 రూపాయలు సంవత్సరానికి ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని హామీ ఇచ్చారు. మరి అలాగే ప్రతి ఇంటికి 3 గ్యాస్ బలండాలు సంవత్సరానికి ఉచితంగా ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. మరి మన ఇంట్లో కనుక ఎవరికైనా పొలం ఉండి ఉంటే 10 సెంట్లు ఉండి, 20 సెంట్లు ఉండి, అరెకరం ఉండి వాళ్ళకు ప్రతి సంవత్సరం కూడా 20,000 రూపాయలు ఆర్థిక సాయం చేయడం ఇస్తామని చెప్పడం జరిగింది. మరి అలాగే ప్రతి మహిళ కూడా ఒక వాళ్ళ గుర్తింపు కార్డు తీసుకుని ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తే టికెట్ లేకుండా ఉచిత ప్రయాణం మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి మంచి మంచి పథకాలు అనేకం తెలుగుదేశం వస్తే మీ అందరికీ అందుబాటులో ఉంటాయని తెలియజేస్తూ, మరి అందరూ కూడా ఆలోచించి మన ఏ ప్రభుత్వం అయితే వస్తే బాగుంటుంది, ఏ ప్రభుత్వం వస్తే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, ఏ ప్రభుత్వం వస్తే మనకు ఉద్యోగాలు వస్తాయి, మరి అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మన ఓటు అనే ఆయుధంతో ఇవాళ మన జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని రాష్ట్ర ప్రజలందరికీ కూడా విన్నవిస్తూ, జై చంద్రబాబు, జై తెలుగుదేశం.
ఆలోచన, ఎజెండా కేవలం అభివృద్ధి, ఉద్యోగాలు, యువత, రాష్ట్ర భవిష్యత్తు అనేది కూడా మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. అదేవిధంగా ఏదైతే మన చింతలపూడి నియోజకవర్గానికి ప్రకటించినటువంటి ఉమ్మడి అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ గారు కూడా గతంలో మన పార్టీ నుంచి టికెట్ ఆశించినప్పటికీ అంతకు ముందు నుంచి కూడా అనేకమైన సేవలు చింతలపూడి నియోజకవర్గంలో చేస్తూ రావడం జరిగింది. గతంలో కరోనా సమయంలో రోషన్ గారు ఈ నియోజకవర్గానికి అందించినటువంటి సేవలు నిజంగా మేము కొన్ని ప్రాంతాల్లో పర్యటనలో వెనక్కి వెళ్తుంటే మహిళలు కానీ వృద్ధులు కానీ వాళ్ళు చాలా స్పష్టంగా చెప్తున్నారండి, కరోనా టైంలో దేవుళ్ళ లాంటి వ్యక్తులా మమ్మల్ని ఆదుకున్నారండి, మా కుటుంబాలకి భరోసా ఇచ్చారు రోషన్ గారు అన్నటువంటి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆయన ఎజెండా ఏంటంటే మనతో మాట్లాడుతున్నప్పుడైనా వ్యక్తిగతంగా మాట్లాడుతున్నప్పుడైనా ఆయన రెండే విషయాలు స్పష్టంగా చెప్తారు. కేవలం మనం పోరాటం చేయవలసింది వ్యక్తుల మీద కాదు, వ్యవస్థ మీద, సమస్యల మీద. ఆ సమస్యల్ని పరిష్కరించినోడు మాత్రమే నాయకుడు. నేను ఆ నాయకత్వాన్ని మరో 30 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి, ఈ చింతలపూడి నియోజకవర్గానికి అందించాలనే ఆలోచనతో వచ్చాను. మరో 30 సంవత్సరాలు అభివృద్ధి ఎజెండాగా చింతలపూడిని ముందుకు తీసుకెళ్తాననే ఉద్దేశంతో ఆయన మాట్లాడడం జరుగుతుంది. ఆయనతో ఒక 10 నిమిషాలు మాట్లాడితే ఆయన మనస్తత్వం మీకు అర్థమవుతుంది. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి అందరూ కూడా సోదరులారా, రాబోయే ఎన్నికలు ఆషామాషి వ్యవహారం ఏం కాదు. ఎంత దుర్మార్గాలకైనా ఎలాంటి రాజకీయాలకైనా తెరలేపుతారు. దానికి మీరందరూ కూడా సిద్ధపడి మనతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా మనతో పాటు మన చుట్టూ ఉన్న అందరినీ కూడా మనం ఈ విషయాల్ని వారి వద్దకు తీసుకెళ్లి వాస్తవాల్ని తెలియజేసి ఏ ప్రభుత్వం అయితే వస్తే రాష్ట్రం బాగుపడుతుందో, మధ్య పేద తరగతి బడుగు బలహీన వర్గాలు ముందుకు వెళ్తాయి అనే ఆలోచనని వాళ్ళకి వివరంగా చెప్పాల్సిన బాధ్యత తీసుకోండి. ఈ రోజు నుంచే మనం ఈ సమావేశం పూర్తయిన తర్వాత రేపటి నుంచే మొదలు పెట్టండి. నిజాలు చెప్పండి, వాస్తవాలు చెప్పండి. వాళ్ళలాగా మనకి కళ్ళబొల్లి మాటలు చెప్పాల్సిన అవసరం లేదు, అబద్ధాలు ప్రచారాలు చేయాల్సిన అవసరం లేదు. మన ఎజెండా భవిష్యత్తు, ఆ భవిష్యత్తును కాపాడేటటువంటి ఉమ్మడి ప్రభుత్వం కూడా రావాలని చెప్పి మీ అందరూ కూడా చెప్పాలని తెలియజేసుకుంటూ, అదేవిధంగా 2024లో రెండు గుర్తులు అసెంబ్లీకి సొంగ.